నల్గొండ జిల్లా కేంద్రంలోని మహిళా ప్రాంగణంలో గల నర్సింగ్ కళాశాలలో విద్యార్థినులకు చట్టాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి దీప్తి పాల్గొని మాట్లాడారు.
నల్గొండ జిల్లా కేంద్రంలోని మహిళా ప్రాంగణంలో గల నర్సింగ్ కళాశాలలో విద్యార్థినులకు చట్టాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి దీప్తి పాల్గొని మాట్లాడుతూ, చట్టాల గురించి కనీస అవగాహన ప్రతి పౌరుడి ప్రాథమిక బాధ్యత అని, మహిళలపై చాలా చట్టాలు ఉన్నాయని, పిల్లలపై లైంగిక అఘాయిత్యాలను అరికట్టడానికి లైంగిక నేరాల నుంచి బాలలకు రక్షణ చట్టం, Protection of Childrens Against Sexual Offences, POCSO Act, గృహహింస నిరోధక చట్టం, బాల్య వివాహాల నిషేధ చట్టం ఇవన్నీ అమలులో ఉన్నప్పటికీ చాలామంది మహిళలకు చట్టపరంగా తమకున్న హక్కులపై అవగాహన లేదన్నారు. దీని కారణంగా ఎంతోమంది స్త్రీలు రకరకాల హింసను మౌనంగా భరిస్తూ వస్తున్నారని, ఈ నేపథ్యంలో మహిళలు, పిల్లలపై జరిగే లైంగిక నేరాలు, వివిధ చట్టాలు, శిక్షలు, మహిళా హక్కులు, శిశు సంక్షేమ చట్టాలపైన అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ శ్రీమతి ప్రశాంతి, వైస్ ప్రిన్సిపల్ జ్యోతి, రజని, శిలోహిని, కార్తిక, అశ్విని, సరిత, పృథ్వీ, వెంకన్న, సిబ్బంది, పారా లీగల్ వాలంటరీ భీమనపల్లి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.